Welcome to Murari recipes. ఈ వీడియోలో నేను మీకు మునగాకు పప్పు చేసి చూపిస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ఈ మునగాకు కాడల నుంచి మునగాకుని ఒలుచుకొని ఒక గిన్నెలో వేసుకొని కడుక్కొని శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. ఒక పావు కిలో ఎర్రకందిపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక అరగంట ముందే నానబెట్టుకున్నాను. మీకు కావాలంటే మామూలు కందిపప్పు అయినా వాడుకోవచ్చు. స్టవ్ వెలిగించి పప్పు గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకోవాలి. పప్పు అడగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి కందిపప్పు బాగా ఉడికిపోయిందండి. ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇప్పుడు మునగాకు కలుపుకోవాలి. ఈ మునగాకు వల్ల మూడు వందల పైనే రోగాలు తగ్గుతాయండి. అలాగే కంటి చూపుకి, జుట్టు పెరుగుదలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, ఒక మీడియం సైజ్ టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని కూడా కడిగి వేసుకోవాలి. వీటన్నింటినీ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టిన అవసరం లేదండి, ఇలాగే ఉడికించుకోవాలి. పప్పు, మునగాకు, టమాటాలు ఇవన్నీ కూడా చక్కగా ఉడికిపోయినాయండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు కారాలు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, మీరు తినగలిగినంత కారం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. వీటన్నింటినీ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కారం పచ్చి వాసన పోయిందండి. ఈ స్టేజ్లో స్టవ్ కట్టేసుకొని పప్పును మెదుపుకోవాలి. పప్పు మెదపటం అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యాక రెండు ఎండుమిరపకాయలు, దంచి పెట్టుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసి వీటన్నిటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత ఒక చిటికెడు ఇంగు వేసుకోవాలి. వెంటనే రెండు రెమ్మల కరివేపాకు, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. స్టవ్ కట్టేసుకొని తాలింపుని పప్పులో కలుపుకోవాలి. త్వరగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మునగాకు పప్పు రెడీ అయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఇది రైస్ చపాతీలోకి సూపర్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.